హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం కోసూరి నగర్ అనే ఊళ్ళోకి వచ్చాం. ఇక్కడ పెళ్లి సందడి సినిమాలు తీసిన ఇల్లు చూపిందామని వచ్చామండి. ఇల్లు చాలా బాగుంటుంది. సార్ మీకు బయట నుంచి చూస్తున్నాము. 1929లో కట్టారండి ఇల్లు. 1929. పెళ్లి సందడి సినిమా ఇక్కడ తీశారండి. లొకేషన్ చాలా బాగుంటుంది. చూసారా, చాలా అందంగా ఉంది ఇల్లు. ఓల్డ్ is houses అండి ఇవన్నీ కూడా. కోసూరి నగర్. కోసూరి నగర్లో అందమైన బిల్డింగ్స్ అండి, ఇవి కూడా బాగున్నాయి కదా, ఓల్డ్ టైప్. కలవపూలు చూసారా ఎంత బాగున్నాయో. తేనెటీగలు కూడా వస్తున్నాయండి దాని దగ్గరికి. కలవపూలు చాలా బాగున్నాయి. నీళ్ళు కూడా వదిలేరండి. కోసూరి నగర్ చాలా అందమైంది చూసారా. తాటికాయలు తెచ్చి పొలాల నుంచి మంచి అందంగా పెట్టారండి వీళ్ళు. బాగున్నాయి కదా, ఎక్కడ పడితే దొరకవు. ఈ కోసూరి నగర్లో కనిపించినాయండి. బాగున్నాయి కదా అని తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే తాటికాయలు అనేవి ఎక్కడ మనకు దొరకట్లేదు. వీటిని కూడా చూపిందాం ఛానల్ అని తీస్తున్నాను ఫ్రెండ్స్. బాగుంది కదా. ఎన్నో సినిమాలు తీసిన ఇల్లు అండి ఇది. కోసూరి నగర్లో ఉంది. ఇల్లు కూడా కవర్ చేద్దామని వచ్చాం, అయితే ఇంటికల్లా లేరు. సరే కదని మనం వెళ్ళిపోతున్నాం. ఒకసారి మీకు ఈ లుక్ చూపిందామని వస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్. ఓకే, అందరికీ నమస్కారం.